శ్రీ గురుభ్యో నమః. మనకి ఈ సంవత్సరం పుష్కరాలండి, సరస్వతి పుష్కరాలు. కిందటి సంవత్సరం నర్మదా నదికి వచ్చింది నర్మదా పుష్కరాలు. ఇప్పుడు వచ్చేవి సరస్వతీ నది. సరే, వాళ్ళు మన పంచాంగం గారి ప్రకారం చెప్పింది ఏంటంటే మే 14 నుంచి 26 వరకు, ఈ నెలే మే 14 నుంచి ఏమంటే 26వ తారీఖు వరకు పుష్కరాలండి, 12 రోజులు. ఇక్కడ వచ్చిన పెద్ద విచిత్రం ఏంటంటే, ఇప్పుడు ఈ సరస్వతి నది పుష్కరాలకి ఎక్కడ మనం స్నానం చేసి పిండ ప్రదానం చేయాలి? ఎందుకంటే డైరెక్ట్గా సరస్వతి అనేది మనకి ఎక్కడా చాలా వరకు కనిపించదండి. కనిపించకపోవడంతో ఇప్పుడు గోదావరి, కృష్ణా, నర్మదా ఇవన్నీ కూడా చాలా ప్రాంతాల్లో పరివాహక. ఈ సరస్వతీ నది మరి ఎక్కడ అనే దాని గురించి కనుక మనం ఆలోచించినట్లయితే అది మనకు ఇప్పుడు కేదార బదరి అంటాం చూడండి, వీళ్ళు చార్ధాం వెళ్ళేటప్పుడు బదరీనాథ్, ఆ బదరీనాథ్కి కొన్ని మైళ్ళ దూరంలో, ఒక 5-6 మైళ్ళ దూరంలో మన అని ఒక పల్లెటూరు ఉందండి, దాని పేరు మన. ఆ మన అనే గ్రామంలో కొంత దూరం అంటే ఒక 2-3 మైళ్ళు మాత్రమే సరస్వతి నది మనకు ప్రవాహం మనకు కనిపిస్తుందండి అక్కడ. అయితే ఇంకా డైరెక్ట్గా మనం ఏమంటే మేము సరస్వతీ నదిలోనే చేయాలి అంటే అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి అటు అక్కడ బదరీనాథుడిని కూడా చూసినట్టు అవుతుంది ఈ సరస్వతి పుష్కరాలు. కానీ ఇక్కడ చిన్న ఇబ్బంది ఉందండి. అసలు చారుధాములోనండి కేదారా బదరీ ప్రయాణాలు చాలా ప్రయాస అంటే ప్రయాస కాదండి, ప్రాణానికి కూడా తెగించే వెళ్ళాలండి. ఎప్పుడు ఏ టైంలో ఆ బస్సు ఎడుతుంటే పైనుంచి రాళ్ళు పడతాయో, యువతలు మనం లోయలో పడిపోతామో కూడా మనకు తెలియదు. తుఫాను వర్షాలు వస్తున్నాయి, ఇవండి ఏంటి మంచు వర్షాలు, మంచు తుఫాన్లు వస్తుంటాయి. ఇది ప్రమాదమైనటువంటి పరిస్థితి. అటువంటిదిలో అక్కడికి వెళ్ళాలంటే అందుట్లో నడవలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, కొంచెం ఇబ్బంది, ప్రమాదాన్ని ఎదుర్కొనే స్థితిలోనే మనం వెళ్ళాలి. అది ఒక ఇబ్బంది ఉంది అక్కడ. మరి అది కాకుండా ఇంకా భారతదేశంలో ఎక్కడుంది అన్నట్లయితే, ఇంకా మన వాళ్ళు అందరికీ చెప్పిన తరుణోపాయం ఏంటంటే, ఇక్కడ త్రివేణి సంగమం ఉంది కాబట్టి మామూలుగానే అక్కడ కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే గంగా యమున కలిసి చోట మధ్యలో సరస్వతి కూడా ఉందని మనం భావించి అక్కడ మనం స్నానం చేస్తుంటాం కాబట్టి ఆ త్రివేణి సంగమంలో ఈ పుష్కర స్నానం చేసి పిండ ప్రదానం చేయొచ్చు అని మరో కొంతమంది పండితులు ఇప్పుడు మనకు ఈ పుష్కరాల గురించి చెప్పడం జరిగిందండి. మరి కొంతమంది ఏమన్నారంటే, కాళేశ్వరంలో కూడా గోదావరిలో కొంత దూరం సరస్వతి అంతర్భాగంగా ఉంది కాళేశ్వరం అని మనకు ఉందండి ఇక్కడ. ఆ కాళేశ్వరం నది అక్కడ ఏంటంటే ఒకే పానుమట్ట మీద రెండు శివలింగాలు ఉంటాయండి. అది ఒక ఆయన యమధర్మరాజుట, ఒక ఆయన శివుట్ట, ఒకే పానుమట్ట మీద ఉంటాయి. అటువంటి ఆ కాళేశ్వరం దగ్గర గోదావరిలో కొంత దూరం ఈ సరస్వతి నది కూడా ఉంది. ఇది మూడో భాగంగా కొంతమంది చెప్తారు. దీన్ని బట్టి అన్నిటికంటే మనకు ఇబ్బంది లేనిది, ప్రమాదం లేనిది మనకు ఇదేంటి త్రివేణి సంగమం అండి అలహాబాదు. ఈ ప్రయాగ అక్కడికి కనుక వెళ్ళి మనం ఆ పిండ ప్రధానంగా స్నానంగా చేస్తే దీని యొక్క ఈ పుష్కరాల యొక్క ఈ సరస్వతీ నది పుష్కరాల యొక్క ఫలితాన్ని మనం పొందిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ విధంగా చేసుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని, లేదు మేము వెళ్ళగలమన్నట్లయితే బద్రీనాథ్ దగ్గర మన అనేటువంటి గ్రామంలో కొంత దూరం ఆ సరస్వతీ నది ప్రవహిస్తుంది, అక్కడ పెట్టుకుంటే ఇంకా అన్నిటికంటే ఉత్తమమైనటువంటి పద్ధతి అది. కాబట్టి ఈ విధంగా మనం ఆ పుష్కరాలని సంవత్సరం వచ్చినటువంటి వాటిని సద్వినియోగం చేసుకోవాలి. మొదట్లోనే చెప్పానండి, మిగిలిన నదులు చాలా పరివాహక ప్రాంతం ఉందండి వాటికి. ఇప్పుడు గోదావరి కృష్ణా ఉందంటే ఆ చివరి నుంచి ఇటు తెలంగాణలో ఆంధ్రాలో ఎంతో దూరం అది ప్రవహిస్తుంది కాబట్టి ఎక్కడ మనం ఆ నదీ తీరంలో పెట్టుకునే ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి ఈ సరస్వతి నది పుష్కరాలని ఈ విధంగా మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలని, దాని ఫలితాన్ని పొందాలని మరి మనవి చేస్తూ స్వస్తి.